కార్తీక మాసంలో పదకొండవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ పదకొండవ తిథికి అంటే ఏకాదశి తిథికి అత్యంత పవిత్రత ఉన్నది. అసలు ఏకాదశి అంటేనే శ్రీహరికి చాలా ఇష్టం. ఏకాదశి అను శబ్దం బాకర్ణించినను చాలు అత్యంత భయ వ్యాకులిత చిత్తులగుచును ఆ కడకును రాకయుందురంతకుని భటుల్. ఏకాదశి అనే శబ్దం వింటే చాలు యమకింకరులు వణికిపోయి అసలు ప్రాణుల జోలికి రారట. అంటే అర్థం ఏంటి? ఏకాదశి నాడు తలారా స్నానం చేసి ఉపవాసం ఉండి భగవంతుణ్ణి భక్తితో స్మరిస్తే ఆ వ్యక్తి జోలికి మాట వరసకు కూడా యమకింకరులు రారు. యమకింకరుల్ని భయపెట్టే అద్భుతమైన తిథి ఏకాదశి. ఏకాదశికి హరివారము అని కూడా పేరు, హరివాసరము అని పేరు అన్నమాట. అసలు సహజంగా కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామునే స్నానం చేస్తాం, చెయ్యాలి. ఆ స్నానాల్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే ఏకాదశి నాడు ప్రొద్దుటే లేచి కాలకృత్యాదులు తీర్చుకున్నాక నది దగ్గర కానీ, సముద్రంలో కానీ, లేదా చెరువు దగ్గర కానీ, లేకపోతే ఇంటి దగ్గర కానీ స్నానం చేసేవాళ్ళు ఓ ఉసిరికాయ, ఒక రేగుపండు, ఈ రెండూ దొరకకపోతే వీటితో కలిపి కానీ విడిగా కానీ అర్కపత్రం అంటే జిల్లేడాకు నెత్తి మీద పెట్టుకు స్నానం చేస్తే మంచిది. లేదా ఒక మారేడాకు నెత్తిన పెట్టుకుని స్నానం చేయండి. దానివల్ల భయంకరమైన గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపాలు తొలగిపోతాయి. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే అని శాస్త్రం చెబుతున్నది. ముఖ్యంగా చరక సంహితలో ఈ శ్లోకం ఉన్నది. ఈ జన్మలో మనకి రోగములు రావడానికి గల కారణం పూర్వజన్మలో మనం చేసిన మహాపాపాలు. పూర్వజన్మలో మనము చేసిన మహాపాపములు ఈ జన్మలో వ్యాధి రూపంలో బాధిస్తాయి, రోగాల రూపంలో బాధిస్తాయి. ఆ రోగం పోవాలంటే ఏం చేయాలి? ముందు పాపం పోవాలి. పాపం పోవాలంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు తెల్లవారుజామున శిరస్సున మారేడాకు కానీ జిల్లేడాకు కానీ పెట్టుకుని దాని మీద ఒక రేగుపండో లేక ఉసిరికాయో పెట్టుకుని అప్పుడు స్నానం చేస్తే ఆ వ్యక్తికి పూర్వజన్మ మహాపాపాలన్నీ, భయంకర పాపాలన్నీ తొలగిపోతాయి. పాపాలు తొలగితే రోగాలు వాటంతట అవే తొలగుతాయి. అందుకని తప్పక ఇలా స్నానం చెయ్యండి. ఏకాదశి నాడు పూర్తిగా తెలుపు కానీ లేక పూర్తిగా ఎర్రగా కానీ ఉండే వస్త్రాలు ధరించి అర్చన చేస్తే మంచిది. అందుకనే పూర్వకాలంలో ఏకాదశి నాడు మాత్రం తప్పక ఎర్రని పట్టు వస్త్రాలు లేకపోతే తెల్లని పట్టు బట్టలో కట్టుకుని అప్పుడు వ్రతాచరణ చేసేవారు. ఈరోజు భస్మంతో కానీ అన్నంతో కానీ ఈశ్వరుణ్ణి అభిషేకించండి.
ఏకాదశి అంటే ఉపవాస తిథి కదా. ఏకాదశి నాడు పూర్వకాలంలో అన్నం మెతుకులు తినేవారు కాదు. బాగా తీవ్రమైనటువంటి ఉదర బాధలు అవి ఉన్నటువంటి వాళ్ళకి మినహాయింపు, వాళ్ళు హాయిగా భోజనం చేయొచ్చు. భోజనంతో వరం మంజే అని శాస్త్రం ఉన్నది. ఆరోగ్యం ఏమాత్రం సహకరించినా ఈరోజు అన్నం బదులుగా కాస్త ఏ పండో తినండి, కాసిన పాలు తాగండి, ఉపవాసం ఉండండి. ఆ ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు ఈరోజు తెల్ల బట్టలు లేక ఎర్ర బట్టలు కట్టుకొని, మీరు ఉపవాసం ఉన్నప్పటికీ అన్నం పవిత్రాన్నం వండి ఈ అన్నంతో శివుడి యొక్క లింగాన్ని అభిషేకం చేసి ఈ అన్నాన్ని సాయంత్రం వేళ గుళ్ళోకి వచ్చేటటువంటి వాళ్ళకి ఇంత ప్రసాదంగా పెట్టండి. మర్నాడు ఉదయానికి కూడా నిలవ ఉంటే దాన్ని ప్రొద్దుటే ప్రసాదంగా పంచిపెట్టండి. విభూతితో కూడా అభిషేకం చేయండి. ఈ విభూతి నుదుట ధరించండి. ఇక భయంకర రోగాలు తొలగి తీరుతాయి, మహాపాపాలు తొలగుతాయి. ఆధివ్యాధి నివారణం, సర్వవ్యాధి నివారణం భస్మము అని శాస్త్రం అన్నమాట. ఇంకా శ్రీహరి భక్తులు ఈరోజు శంఖముతో శ్రీహరిని అభిషేకించండి. ఇంటిలో శంఖధ్వని చెయ్యటం వల్ల శంఖములో నీళ్లు కానీ లేదా పంచామృతాలు కానీ తీసుకుని దానితో లక్ష్మీనారాయణుల యొక్క ఉత్సవమూర్తులను అభిషేకించటం లేక సాలగ్రామాన్ని అభిషేకించటం మహాపుణ్యం. అందువల్ల తప్పక ఆ పని చెయ్యండి. ఆ తదనంతరం అభిషేకం చేయగా వచ్చిన ద్రవ్యం ఉంటుందిగా, పంచామృతాలు లేకపోతే నీళ్లతోటి అభిషేకించాక వాటిని మళ్ళీ తీర్థంగా కూడా తీసుకోండి. శంఖంతో తీర్థం తీసుకోండి. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదని అందుకే సామెత అలా పుట్టింది. ఏకాదశి నాడు ఇలా శంఖంతో అభిషేకించినా శంఖంతో తీర్థం తీసుకున్నా వాడు పొందే శుభములను ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. అన్ని శుభాలు లభిస్తాయన్నమాట. ఇంకొక రహస్యం చెప్పాలి. వద్దంటే డబ్బు మాకు కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఉపయోగకరమైనటువంటి విషయం. సంపద అంటే ఏదో లౌకికమైన డబ్బే కాకుండా శాంతి, సౌఖ్యం, కుటుంబ వృద్ధి, వేళకి భోజనం రావడం, ఇవన్నీ కూడా సంపదలే. ఈ సంపదలు లభించాలంటే ఏం చెయ్యాలి? ఈ రోజున లక్ష్మీనారాయణుల ప్రతిమలు కానీ పటాలు కానీ విగ్రహం కానీ మీ ఇంట్లో పెట్టుకోండి. తులసీ దళాలతో పూజించండి. పూజిస్తూ ఇప్పుడు నేను చెప్పే మంత్ర జపం చేయండి. ఈ మంత్రమునకు వ్యూహలక్ష్మీ మహామంత్రం అని పేరు. శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ఉన్న లక్ష్మి వ్యూహలక్ష్మి అని పిలువబడుతుంది. ఇప్పటికి కూడా మీరు తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి వక్షస్థలం మీద చూడండి, కావాలంటే అభిషేక సమయంలో అమ్మవారు ఉంటుంది ఒక లక్ష్మి. వెంకటేశ్వరుడి వక్షస్థలం మీద ఉన్న ఆ లక్ష్మీమాతకి వ్యూహలక్ష్మి అని పేరు. తరిగొండ వెంగమాంబ కూడా వెంకటాచల మహాత్మ్యంలో ఆ విషయం చెప్పింది. స్కంద పురాణాదుల్లో వెంకటాచల మహాత్మ్యంలో ఈ విషయం ఉన్నది.
ఆ మహాలక్ష్మి యొక్క మంత్రం కార్తీక శుక్ల ఏకాదశి నాడు తులసీదళములతో పూజిస్తూ జపం చేస్తే అఖండ సంపదలు కలుగుతాయి. ఆ మంత్రం నేను ఇప్పుడు మీకు ఉపదేశిస్తున్నాను. karthika masam కనుక ఇదే నా ఉపదేశం అనుకోండి, మీరు జపం చేసుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అనుకోవాలి. తర్వాత మంత్రాన్ని ఉపదేశించిన గురువులకి నమస్కరించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః అనుకోండి. ఈ విధంగా గణపతికి గురువుకి నమస్కరించాక ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని మీరు రాసుకుని విని ఉచ్చరించండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి అయి విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. మూడు పర్యాయాలు ఈ మంత్రం మీకోసం చెబుతాను. karthika masam లో గురువులు మూడు సార్లు ఉచ్చరించి శిష్యుల చేత ఆ మంత్రం చెప్పిస్తే శిష్యులకు ఆ మంత్రం ఎక్కువ పట్టు వస్తుందన్నమాట. అందుకని రెండోసారి చెబుతున్నాను. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి అయి విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. మళ్ళీ మూడోసారి చెబుతున్నాను. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి అయి విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. ఈ పరమ పవిత్రమైన వ్యూహలక్ష్మీ మంత్రం జపం చేస్తూ లక్ష్మీనారాయణుల పటం కాని విగ్రహాలు కాని పెట్టుకుని తులసి దళాలతో పూజించండి. నూటెనిమిదికి తక్కువ కాకుండా పూజ చేయండి. నూటెనిమిది దళాలు వేస్తూ నూటెనిమిది సార్లు జపం చేయండి. అద్భుతమైన ఐశ్వర్యం లభిస్తుంది. తదనంతరం ఈ తులసి దళాలు రసం తీసుకుని తీర్థంగా తాగితే అద్భుతమైన ఆరోగ్యం లభిస్తుంది. మీరు తీర్థంగా తీసుకోవడమే కాకుండా ఇతరులకు ఇవ్వండి. లేదా ఈ తులసి దళాలు ఎండబెట్టి వాటిని భస్మం చేసి అప్పుడు కొంచెం కొంచెం రోజు నీళ్లలో కలుపుకు తాగితే ఎప్పుడు జలుబు రోగాలు కానీ, కంఠ సంబంధ రోగాలు కానీ, ఉదర రోగాలు కానీ రావు. ఇన్ని మహాప్రయోజనములు ఏకాదశి నాడు వ్యూహలక్ష్మి మంత్ర జపం చేయటం వల్ల మనం పొందవచ్చును. ఈ ఏకాదశి నాడు తప్పక స్వయం పాకం దానం చేయండి. బియ్యము, పప్పులు, ఉప్పులు, ఆనపకాయ, దోసకాయ, కర్ర పెండలం లేక పెండలం, వీటితో పాటు ఆకుకూర ఏదన్నా పెట్టి ఈరోజు మహానుభావులకి సాధువులకి దానం చేయండి. అవకాశం ఉన్నవాడు సువర్ణ దానం వంటివి చేసుకోండి. బంగారం దానం చేయటం ఏకాదశి నాడు, ద్వాదశి నాడు కూడా చాలా మంచిది. శక్తి లేనివాడు వాళ్ళ శక్తిని బట్టి ఏదో ఒక దానం చేసుకోండి. ఎప్పుడూ దాన ధర్మములు వారి వారి శక్తులకు అనుగుణంగా చేసుకోవాలి. శక్తి లేనివాడు ఎక్కువ దానం చేయటం తప్పు, ఉన్నవాడు మరీ స్వల్పంగా దానం చేయడం తప్పే. ఇవి గ్రహించి దాన ధర్మాలు చేసుకోండి. ఏకాదశి నాడు మాత్రం పగటిపూట నిద్ర పనికిరాదు. అసలు కార్తీక మాసంలోనే సాధ్యమైనంత వరకు పగటిపూట పడుకోకూడదని ఒక శాస్త్రం ఉన్నది. అందున ఏకాదశి వంటి పర్వతిథులలో మాట వరుస కూడా నిద్రపోకూడదట.
కాకపోతే కొన్ని విషయాలు మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. వృద్ధులకి, వయోవృద్ధులకి, పసివాళ్ళకి, తీవ్రమైన అనారోగ్యములతో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ నియమాలు ఉండవు. అందుకని దత్తాత్రేయుడు మార్కండేయ పురాణంలో మర్త్యునకు నిజేచ్ఛ చేయనగు రోగము పొందిన ఎప్పుడప్పనుల్. ఏకాదశి నాడు నిద్రపోకూడదు పగటిపూట. కానీ మానవుడు అనారోగ్యంతో ఉంటే వాడు నిద్రపోయినా తప్పులేదు, అన్నం తిన్నా తప్పులేదు. శాస్త్ర నిషిద్ధ కర్మలు అనారోగ్యవంతులకి పనికిరావు, వాడు చెయ్యొచ్చు. మనం మాత్రం ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు మాత్రం నిద్రపోరాదు. ఇది నియమం అన్నమాట. ఈరోజు వీలున్నంత వరకు నమశివాయ అని కానీ ఓం నమో నారాయణాయ అని కానీ జపం చేసుకోవటం మంచిది. ఇక సాయం సంధ్యా సమయంలో పునఃస్నానం చేసి ఆలయ దర్శనం చేసుకోండి. ఇష్టదేవత ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. గురువుల ద్వారా పురాణాలని ఆకర్ణించండి. గురువులు చెబుతూ ఉంటే శ్రద్ధతో పురాణం వినాలి. కార్తీక మాసంలో తప్పక కార్తీక పురాణం శ్రవణమైనా చెయ్యాలి, లేదా శ్రావణమైనా చెయ్యాలి. అంటే వినాలి లేదా వినిపించాలి. ఈ రెండూ చేయకపోతే మాత్రం కార్తీక మాసంలో ఎన్ని వ్రతములు ఆచరించినా, ఎన్ని రకాల ఉపవాసాలు ఉన్నా, లేక దానాలు చేసినా అది నిష్ఫలం అవుతుందట. అందుకనే కార్తీక మాసంలో ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు మీకోసం ఎందుకని ఈ కార్తీక పురాణం వినిపిస్తున్నారు, మీకోసం చెప్పిస్తున్నారు అంటే, కార్తీక పురాణము వినని వారి కార్తీక వ్రతాచరణం సంపూర్ణ ఫలితం ఇవ్వదు అన్న శాస్త్రం దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి చేస్తున్నారు. మీరు కనీసం కూర్చుని వినండి. ఈ విన్నదాన్ని సాయంత్రం మళ్ళీ ఒకసారి స్ఫురణకు తెచ్చుకుంటే, ఇతరులకు వీలుంటే కొంచెం చెప్పగలిగితే దానికి శ్రావణము అంటే వినిపించుట అని పేరు. అది కూడా చాలా మంచిది. ఇటు వినడం అటు వినిపించడం ఈ రెండూ కూడా మహాపుణ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈరోజు మాత్రం శివకేశవుల భేదం పాటించకుండా శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్ విష్ణోశ్చ హృదయం శివ అనే శ్లోకం చదువుకోవాలి. శివకేశవ భేదం కార్తీక మాసంలో పాటించరాదు, అసలు ఎప్పుడూ చేయకూడదు. ఈ కాలంలో అసలు చేయకూడదు. శివుడే కేశవుడు, కేశవుడే శివుడు, ఈ ఇద్దరిని కలిపి మనస్సులో స్మరణ చెయ్యాలి. అందువల్ల జ్ఞానులు ఎప్పుడూ కూడా అభేద దృష్టితో ఈ శ్లోకం చదువుకోవడం మంచిది. లేదా శివకేశవులు ఇద్దరూ ఒకటే అని మనస్సులో అనుకున్నా చాలు. ఈరోజు వినవలసిన ఒక పవిత్ర గాథ ఉన్నది, అది తప్పక వినండి. ఎప్పుడు పురాణం వినేటప్పుడు చేతులు అక్షతలు కాసిన పుష్పాలు పట్టుకొని పురాణమంతా అయిపోయాక ఈ కథాక్షతలు పుష్పాలు భగవంతుడి పాదాల దగ్గర ఉంచి ఆ తర్వాత అక్షతలు శిరస్సును చల్లుకుంటేనే కథ విన్న ఫలితం వస్తుంది. ఈ మధ్యన కొందరికి అనుమానం వచ్చింది, మేము టీవీ దగ్గర వింటున్నాం కదండి, అప్పుడు కూడా ఇలా అక్షతలు పుష్పాలు పట్టుకోవాలని. టీవీ దగ్గర కూర్చున్న వాళ్ళు ఇంకా టీవీగా పట్టుకోవాలట. ఎక్కడ విన్నా శ్రవణం శ్రవణమే కదా.
భగవంతుడే ఈ రూపంలో మీ ఇంట్లోకి వచ్చి వినిపిస్తున్నాడని గ్రహించండి. వెంకటేశ్వర భక్తి ఛానల్లో పురాణం వినడం అంటే వెంకటేశ్వరుడు చెబుతున్నట్టే లెక్క. ఆ పరమాత్ముడికి తెలియకుండా ఇక్కడ పూచిక పుల్ల కదలదు. ఇదంతా ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి సంకల్పం. ఇక్కడ నుంచి వచ్చే ప్రతీదీ ఆయన దృష్టిలోనే ఉంటుంది. అది గ్రహిస్తే పరమాత్ముడే ఈ రూపంలో మనం ఇంట్లో ఉన్నాడని గ్రహించి చేతులు అక్షతలు పువ్వులు పుచ్చుకునే కథ వినండి. ఒకప్పుడు అయోధ్య నగరాన్ని పురంజయుడు అని ఒక రాజు పరిపాలించాడు. పరమ పవిత్రమైన ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు ఆయన. అయినా కాలప్రభావం వల్ల ఆయనలో నాస్తికవాదం ప్రవేశించింది. వేదములను నమ్మలేదు. వేదములను నిరంతరం చదువుకునే వేద పండితులను ద్వేషించాడు. అన్నద్వేషం బ్రహ్మద్రోహం గురుద్రోహం నకారయేత్, మూడు ద్రోహములు చేయకూడదట. అందులో ఒకటిది అన్నద్రోహం. అన్నం పెట్టిన వాడికి అపకారం చేయకండి, ఇంత అన్నం పెట్టిన వాడిని గౌరవించండి. రెండోది ఏంటి? బ్రహ్మద్రోహం, విప్రుణ్ణి ఎప్పుడూ ద్వేషించకూడదు. మూడవది గురుద్రోహం, అసలు చేయకూడదు. ఈ మూడు మాట వరుసకు కూడా చేయకూడదు. చేస్తే వాడికి ప్రాయశ్చిత్తం లేదు. వీడి కర్మయోగం వల్ల విప్రద్వేషం పట్టుకుంది. ఇక వేదములను తిరస్కరించాడు. వేదాలు లేవు, ఈ ఎవరో కొంతమంది పొట్టకూటి కోసం వీటిని కల్పించారన్నాడు. నాస్తికవాదం చేశాడు. నాస్తికవాదం వల్ల ముఖంలో కళాకాంతులు తగ్గిపోతాయి, తేజస్సు తగ్గిపోతుంది. క్రమంగా పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి, పూర్వజన్మ పుణ్యాలన్నీ నశించిపోతాయి. దానివల్ల మహాపాపాలు పెరుగుతాయి. దాంతో ఎంత గొప్పవాడైనా భ్రష్టుడవుతాడు. క్రమంగా ఈయన పుణ్యం తొలగిపోయింది. మహాపుణ్యం వల్ల రాజు అవుతాడు. విష్ణువు యొక్క అంశ లేకపోతే ఎవడో ప్రభు కాలేడండి. ఒక గొప్ప పదవిలో ఎవడన్నా ఉన్నాడంటే వాడికి ఆ పదవి ఎలా వచ్చిందనుకుంటున్నారు? అతడిలో విష్ణువు యొక్క అంశ చేరింది కాబట్టి. అందుకే నా విష్ణు పృథివీపతి. పృథివీపతి అంటే రాజు, అవిష్ణు నా పృథివీపతి అని విడదీయాలన్నమాట. విష్ణువు కాకపోతే, అనగా విష్ణుదేవుని అంశ ఆ వ్యక్తిలో లేకపోతే ఆ వ్యక్తి రాజు కాలేడు. అంటే ఒక అధికారి కావాలంటే అతనిలో శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి చేరాలి. అందుకే ఎప్పుడూ విష్ణువు యొక్క అంశ తనలో ఉండేందుకోసమని పూర్వకాలంలో కార్తీక మాసంలో ఉపవాసాలు ఉండేవారు. ఏకాదశి నాడు దానాలు చేసేవారు. చేస్తే విష్ణువు మళ్ళీ వాడిలో చేరతాడు. విష్ణు కటాక్షం వల్ల అతడు పదవిలో ఉంటాడు. ఈ పురంజయుడు ఎప్పుడైతే బ్రహ్మద్వేషం పెట్టుకున్నాడో, దాంతోపాటుగా వేదములను తిరస్కరించాడో, వాడిలో ఉన్న హరి తేజస్సు హరించుకుపోయింది. దాంతో వీడికి ఇక జాతకం దరిద్రం అవడం మొదలయ్యింది. పూర్వం ఉన్న పవిత్ర జాతకం, మంచి జాతకం అంతా పోయింది. మహాపాపాల వల్ల వీడి పుణ్యం హరించుకుపోయింది కదా. దాంతో శత్రువులంతా వీడి మీద దాడికి వచ్చారు. ఆ శత్రువుల్లో కాంభోజ దేశపురాజు అన్నవాడు ప్రధానుడు.
కాంభోజ దేశం అంటే ఇప్పుడు మనం కంబోడియా లేక కంపూచియా అంటున్నామే, దీనిని పూర్వకాలంలో కాంభోజ దేశం అనేవారు. కాంభోజ దేశపు రాజు, పారసీకపు రాజు, మలయద్వీపపు రాజు, ఈ ముగ్గురు ఒకేసారి దండయాత్రకు వచ్చారు. మలయద్వీపం అంటే ఇప్పుడు మలేషియా అన్నమాట. ఈ విదేశీయులంతా అయోధ్య మీదకి దండయాత్రకు వచ్చారు. అందులో కాంభోజ దేశపు రాజు మంచి పరాక్రమవంతుడు. కాంభోజ దేశపు రాజులట సామాన్యులు కాదండోయ్. పూర్వం కాంభోజ దేశపు రాజు సుదక్షిణుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన అర్జునుడితో పోరాడి చచ్చిపోయాడు మహాభారత యుద్ధంలో. అంటే వాళ్ళు ఎంత వీరులు ఆలోచించండి. ఆ మహావీరుడైన కాంభోజ దేశపు రాజు అందరికీ నాయకత్వం వహించాడు. నిజానికి వీళ్ళు చాలా మంచివాళ్ళేనండి ఒకప్పుడు. చెప్పాను కదా, ఈ రాజుగారు చేసిన పాపాల వల్ల వీళ్ళకు కూడా ఆయనతో యుద్ధం చేయాలనే కోరిక కలిగి యుద్ధానికి వచ్చారు. ఒక వైపు నుంచి కాంభోజరాజు, ఒక రో వైపు నుంచి పారసీకపు రాజు, మరొక వైపు నుంచి మలయరాజు, మూడు వైపుల నుంచి వచ్చి చుట్టుముట్టారు అయోధ్య నగరాన్ని. పురంజయుడు కూడా స్వతసిద్ధంగా వీరుడు. అందువల్ల ఏమాత్రం జంకకుండా ఘోర యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కాంభోజ దేశపు రాజు మీద పది బాణాలు ప్రయోగించాడు వాడు. ఆ బాణాలు కాంభోజరాజు యొక్క శరీరంలోకి దిగిపోయాయి. కవచం చీల్చుకుని లోపలికి వెళ్ళి బాణాలు గుచ్చుకున్నాయి. అప్పుడు కాంభోజరాజు నిజానికి ఆ దెబ్బకి పడి చచ్చిపోవాలి కదా, కానీ ఆ బాణాలు చేత్తో పీకి, ఓరి పురంజయ, నేను నిరంతరం కార్తీక వ్రతాచరణ చేసిన వాడినైతే, నేను హరిభక్తుండైతే ఈ బాణములు నన్నేమి చెయ్యవు, ఈ బాణాలే తిరిగి నీ మీద ప్రయోగిస్తాను, నీ పని అయిపోయిందిరా అని ఆ బాణాలు పీకి వాటితోటే పురంజయుడిని కొట్టాడు. పురంజయుడు ఆ దెబ్బకి స్పృహ తప్పి కింద పడిపోయాడు. రథసారథి చాలా తెలివైన వాడండోయ్. అందుకని ఏం చేశాడు ఆ రథసారథి, వెంటనే ఈ స్పృహ తప్పిపోయిన పురంజయుణ్ణి రథంలో నుంచి దూరంగా తీసుకుపోయాడు. అంటే దూరానికి పట్టుకుపోయాడు. ఎప్పుడైతే రాజుగారు దూరంగా పారిపోయాడో సైన్యం కూడా కకావికలై పారిపోయారు. అయోధ్యానగర వాసులంతా పారిపోయారు. ఈ మొత్తం కాంభోజరాజు, మలయరాజు గారు, పారసీకపు రాజు అయోధ్యానగరాన్ని ఆక్రమించుకున్నారు. వాళ్లే పరిపాలించుకోవడం మొదలుపెట్టారు. పురంజయుడు ఏకాకి అయిపోయాడు. పదకొండు అక్షౌహిణీల సైన్యం తనని సేవిస్తూ ఉండగా ఠీవిగా అయోధ్యానగర సింహాసనం మీద కూర్చుని పరిపాలించే రాజు ఇవాళ దిక్కులేక ఏకాకి అయి వెళ్ళిపోయాట. ఏకాకి హయమారుహ్య జగామగహనం వనం. ఒక్కడే దిక్కులేక గుర్రం ఎక్కి పారిపోయాడు. ఆయనకి బెంగ కలిగింది, నా పెళ్ళాం ఏమైందో, బిడ్డలు ఏమైపోయారో, ఇంత రాజ్యం ఎలా పోయిందో అని ఏడుస్తూ అక్కడున్న ఒక భయంకరమైన కేకారణ్యంలో అడుగుపెట్టాడు. అది మామూలు అడవి కాదు, క్రూర మృగాలకు నిలయమైన అడవి. అదృష్టం ఏంటంటే అడవిలో కొంత దూరం గుర్రంతో వెళ్ళగా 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 ఒక చోట ఆ మహానుభావుడికి ఒక ఋషీశ్వరుడు దర్శనమిచ్చాడు. ఆ ఋషి మామూలు ఋషి కాదు, ఆయనే సనకుడు అనేటటువంటి ఋషి. సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని నలుగురు మహానుభావులు ఉన్నారు. అందులో సనక మహర్షి ఈయనకి దర్శనమిచ్చాడు. వాళ్ళు అంత తేలిక ఎవరికి దర్శనం ఇవ్వరు, బ్రహ్మమానసపుత్రులు వాళ్ళు. ఈ సనక మహర్షి కనపడగానే పురంజయుడు ఆయన కాళ్ళ మీద పడ్డాడు. ప్రభు, ఋషి ప్రభు, ముని మునిప్రభు రక్షించన్నట్ట. సనకుడికి అన్నీ తెలుసు కదా. నాయనా పురంజయ, ఇక్ష్వాకు వంశస్థుడా, ఇలా రా అని దగ్గరికి పిలిచి, నీవు చేసిన మహాపాపం వల్లే శత్రువుల చేతిలో చావు దెబ్బలు తిన్నావు, నీకు బ్రహ్మద్వేషం పట్టుకుంది, వేదద్వేషం పట్టుకుంది, వేదములను నిందించిన వాడు, విప్రుల్ని నిందించిన వాడు నాశనం అవుతాడు, అది నీకు తెలియదా? నేను చెప్పిన మాట వింటే నిన్ను మళ్ళీ బాగు చేస్తానన్నట్ట. కష్టాలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళ మాటలు వింటారులేండి. కొంతమంది కష్టంలో కూడా వినరు, అది వాళ్ళ కర్మం. కానీ ఈయన అదృష్టం ఏంటంటే పెద్దవారు అలా చెప్పగానే భక్తితోటి ఆయన కాళ్ళు పట్టుకుని, అయ్యా సర్వనాశనం అయిపోయాను, అందుకే మిమ్మల్ని పట్టుకున్నాను, నన్ను నీటిలో ముంచినా పాలల్లో ముంచినా మీదే భారం, నన్నే కాపాడండి అన్నట్ట. అప్పుడు ఆయన, నీ అదృష్టం రాబోతున్నది karthika masam, అందున నేను సరయూ నదీ తీరంలో ఆశ్రమం కట్టుకున్నాను, ఈ కార్తీక మాసంలో నేను చెప్పిన మాటలు విని వ్రతాచరణ చెయ్యి. ఏకాదశి నాడు తెల్లవారుజామున లే, సరయూ నదిలో స్నానం చెయ్యి. కార్తీక శుక్ల ఏకాదశి నాడు స్నానం అయిపోయిన తర్వాత నూట ఎనిమిది బిల్వపత్రాలు తులసీ దళాలు తీసుకుని వ్యూహలక్ష్మి మహామంత్రముతో లక్ష్మీనారాయణుల్ని అర్చించు. తదనంతరం నా దగ్గరకు రా, నేను నిన్ను అనుగ్రహిస్తానన్నాడు. ఆయన చెప్పినట్టు ఆయన ఆశ్రమంలో ఉండి కార్తీక వ్రతం మొత్తం చేయటానికి సంకల్పించుకుని ఏకాదశి రాగానే తెల్లవారుజామున లేచాడు. పవిత్రంగా సరయూ నదిలో స్నానం చేశాడు. స్నానం చేసిన తర్వాత సనకుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన లక్ష్మీనారాయణుల ప్రతిమల్ని ఇచ్చాడు. ఇవ్వగానే ఈయన గురువుగారు ఉపదేశించిన వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని నేను ప్రారంభంలో చెప్పాను, ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయే రమాయే ఆశ్రిత తారకాయే నమో వన్నిజాయే నమః అనే మంత్రాన్ని సనకుని ద్వారా పొంది బిల్వపత్రాలతోటి అంటే మారేడాకులతోటి తులసీ దళాలతోటి భక్తితో లక్ష్మీనారాయణుని పూజించాడు. పూజించిన తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుదేవ మీరు చెప్పినట్టే పూజించాననగానే చాలా సంతోషం ఆయన, రేపు ఉదయమే ఉద్వాసన చెప్పి ఈ లక్ష్మీనారాయణ విగ్రహాలు ఆ తులసీ దళాలు మాల్యం ఉంటుంది నన్ను పూజ చేసిన అవి నాకు దానం చేయన్నట్ట. అలా దానం చేస్తే చాలా మంచిది. ఆయన అలాగే చేశాడు. చేశాడో లేదో వెంటనే మలయ దేశపు రాజు, కాంభోజ దేశపు రాజు, పారసీకపు రాజు ముగ్గురు ఈయన దగ్గరికి వచ్చి, మహాత్మా, శ్రీహరి మాకు కల్లో కనబడ్డాడు, ఈ క్షణమే ఇక్కడికి మమ్మల్ని వెళ్ళమన్నాడు, మేము తెలుసో తెలియకో నీకు అపచారం చేశాం, నీ రాజ్యాన్ని ఆక్రమించాం, నువ్వు హరిభక్తుడివని ఇప్పుడు మాకు తెలిసింది, నువ్వు హరిని భక్తితో పూజించి ఉంటావు, అందులో కార్తీక మాసంలో ఏకాదశి నాడు పూజించి ఉంటావు, అందుకే ద్వాదశి నాడు శ్రీహరి మమ్మల్ని పంపాడు, నీ రాజ్యం నీకు ఇచ్చేస్తున్నావు అని తిరిగి రాజ్యం అతనికి ఇచ్చేశారు. ఈ పరమ పవిత్ర కథ ఈరోజు ఏకాదశి నాడు వినాలి. శ్రీహరిని ఏకాదశి నాడు పూజిస్తే వచ్చే లాభాలన్నీ దీనివల్ల తెలుస్తాయి. మీరందరూ ఈ కథ విన్నాక ఏకాదశి నాడు కాసిన అక్షతలు పుష్పాలు మీ ఇష్టదేవత దగ్గర ఉంచి అక్షతలు నెత్తి మీద చల్లుకోండి. ఈ కథ శ్రవణం చేసినటువంటి మహాఫలితం లభిస్తుంది, అమ్మవారి కటాక్షము లభిస్తుంది, దాంతో సంపదలు పదవులు తిరిగి పొందగలుగుతారు.